ఓం నమో వెంకటేశాయ. మహానైవేద్యమునకు సిద్ధము చేయుటకు మహానైవేద్య కాలంలో వేదోక్త ప్రకారంగా నాకు సమర్పించింది సమస్త భక్తులకు ప్రసాదంగా వినియోగించినట్లుగా కట్టడి గావించుము. ఎందుకనగా ఈ లోకంలో రానున్న కాలంలో ఇతర దేవతల ప్రభావం తగ్గిపోతుంది. ప్రార్థించిన అనుగ్రహించే దేవతలు లేకుండా పోతారు. పిలిస్తే పలికే దైవమే కనిపించడు. దీనికి తోడు కలియుగంలోని ప్రజలు లెక్కలేనన్ని పాపాలు చేసి ఆ చెడు కర్మ ఫలితంగా జీవితంలో దారిద్ర్యం, తిండికి లేకపోవుట, రోగములు, జైలు శిక్ష వంటి మరణం వంటి గండములు, ఇంకా నానా విధములైన భూకంపాది ప్రళయములు, వరదలు, కరువు, కాటకముల వంటి నానా విధములైన ప్రమాదముల చేత పీడించబడి వేరే దిక్కు లేక బాధలు భరించలేక అన్యథా శరణం నాస్తి అంటే నీవే తప్ప మాకు వేరే దిక్కులేదు, కలో వెంకటనాయక అంటూ భయం వల్లనే లేక భక్తి వల్లనో నా పాదాల వద్దకు చేరుతారు. అందుకని అలాంటి వేలాది మంది ప్రజలు దర్శించుకోవడానికి అనువైన ఆనంద నిలయ దేవాలయం మందిరమును నీవిప్పుడు ముందుగా నిర్మించాలి. నిత్య వేద పారాయణ, దీనికి తోడు ఆలయ పవిత్రత, పరిశుభ్రత, మడి ఆచారం, శుచి శుభ్రతలు బడునట్లుగా నా ఆలయం ఉత్తర దిక్కు నుండి ఈశాన్యం దిక్కుగా ప్రతినిత్యం వేద పారాయణాలు జరగాలి. సమస్త పురాణాలు, అష్టోత్తర సహస్ర స్తోత్ర పారాయణములు, వేద పారాయణములు నిత్యము జరగాలి. అంతేకాదు ఆ పారాయణ చేసే బ్రాహ్మణోత్తములకు తగు విధంగా ప్రతిఫలాన్ని దక్షిణగాను జీవనోపాధి నిమిత్తమై నిత్యోపహారములైన భోజనాలు, వస్త్రములు, ఉండడానికి నివాసము మొదలైనవన్నీ ఏర్పాటు చేయాలి. ఉత్సవాలకు ఊరేగింపులకు తగ్గ తిరువీధులను కూడా ఏర్పాటు చేయాలి. తిరువీధులలో బ్రహ్మోత్సవం. అంతేకాక ప్రతి కన్యామాసములోనూ బ్రహ్మోత్సవం ఒక మహాక్రతువుగా ప్రతి సంవత్సరం జరిగేలాగా వాటికి తగు యాగశాలలు, ప్రసాద మండపము, కళ్యాణ మండపములను అన్ని వసతులతోనూ ఎత్తైన ప్రాకారము మీద భద్రమైన కోటగోడల వంటి ద్వారబంధనములతోనూ ప్రాకారములతోనూ ఒక చక్రవర్తికి తగు నా అంతస్తుకు తగినటువంటి ఆలయాన్ని నాకై నిర్మించు. దీనిని విశ్వకర్మ సహాయంతో నిర్మించబడేందుకు దేవతాగ్రహమునకు నీకు ప్రసాదిస్తాను. దీనివల్ల ఆశ్చర్యమగు రీతిలో క్షణముల మీద వాటంతట అవే అన్ని పనులు నిర్వహించబడతాయి. శంఖచక్రాలు ఇచ్చుట. భవిష్యత్తులో నా కళ్యాణం ఉత్సవంగా జరిపించుటకు ఒక వసంత మండపము, కళ్యాణ మండపము, వెయ్యి స్తంభముల మంటపము, నాట్య నృత్య గాన సాహిత్య కళలకు ఉత్సవములు జరిగే రంగమండపములను సమస్తము ఒక మహారాజుకు తగ్గ అంతస్తులో నిర్మించుము. దీని యొక్క అనంత పుణ్యము వలన నీకు నా మహానుగ్రహము తప్పక లభించును. అంతేకాదు మహారాజువైన నీకు శత్రుభయం లేకుండా రక్షించడానికి నా చక్రాయుధము నీకు కాపలాగా, నా పాంచజన్యము సదా.